To our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో సన్నం ఉన్న వాళ్ళకి, లావ్ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసేసుకోవాలి, సన్నం ఉంటే ఏమేం చేంజెస్ చేయాలి, లావ్ ఉంటే ఏమేం చేంజెస్ చేయాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. సో ప్రీవియస్ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగము హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా, చంక కింద కూడా లూజ్ టైట్ రాకుండా, భుజాలు జారకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది దీని యొక్క ముందు వీడియోలో అయితే పోస్ట్ చేసినాను. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. So first of all blouse యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ ప్లేస్లో కట్ చేసుకోవాలి అనేది మనకి క్లియర్గా తెలిసి ఉండాలి. నిన్నటి వీడియోలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే ఈ ప్లేస్లో కట్ చేసుకున్నాం. ఇది ఎక్కడుంది? ఇది నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది. దీన్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది ఎటు సైడ్ వచ్చేసింది? నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. అండ్ ఈ ఓపెన్ పార్ట్స్ ఇంతకుముందు మనకి ఆపోజిట్లో ఉండే, ఇప్పుడు మన సైడ్కి వచ్చేసింది. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని కట్ చేసేసుకుంటాం. అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి టూ మెథడ్స్ తెలిసి ఉండాలి. ఏంటి అంటే ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకోటి వచ్చేసి cross cut. So straight cut అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఇలా స్ట్రైట్గా పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తే స్ట్రైట్ కట్ అంటాం. లేదు, ఇప్పుడు ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చుకొని ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టి ఇలా క్రాస్లో కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో డిఫరెన్సెస్ ఏంటి అనేది మనం తర్వాత డిస్కస్ చేసుకుందాం. ఈ విధంగా క్రాస్లో అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇక్కడ ఈ విధంగా క్రాస్లో పెట్టినప్పుడు ఇక్కడ క్లాత్ అనేది సరిపోవట్లేదు కదా అంటారు. సో క్లాత్ అనేది సరిపోదు, అప్పుడు ఏం చేయాలి, మనం జాయింట్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇదిగోండి, ఇలా నేను పైకి జరిపింది అనుకోండి, ఇక్కడ జాయింట్స్ పడుతున్నాయి. ఇలా కిందికి ఉంటే కింద జాయింట్స్ పడతాయి. సో మనం చెక్ చేసేసుకోవాలి. ఎలా చెక్ చేసేసుకోవాలి అని అంటే, ఇలా పడకుండా కట్ చేయరాదా అంటే క్లాత్ ఎక్కువ తీసుకోవడం తప్ప వేరే ఆప్షన్ అయితే ఏమి ఉండదు. So first of all blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకుందాం. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా చూసుకోవాలి? ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది. ఈ డాట్ వరకు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ వెనకాల మార్క్ చేస్తున్నా చూడండి, ఇదిగోండి ఎక్కడి వరకు వస్తుంది, ఈ ప్లేస్ వరకు వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్. సో ఇక్కడ మనకి కట్ కాకుండా మ్యాక్సిమం ఏదో ఒక సైడ్ మాత్రమే జాయింట్ పడేటట్టుగా చూసుకుందాం. ఓకే, ఇదిగోండి ఇక్కడ అక్కడికడికి వచ్చేసింది, ఆడ వరకు వచ్చింది. ఇక్కడ మరి అతుకులు పడతాయి కదా అంటే కంపల్సరీ పడతాయి. ఇక్కడ మనం ఏం చేయలేదు, చేయడానికి లేదు. ఇంకొంచెం పైకి జరుపుదామంటే ఇటు రాదు. అండ్ అదేవిధంగా కిందికి జరిపితే కింద అతుకులు పడతాయి, ఇటు సైడ్ కూడా అతుకులు పడతాయి. సో అతుకులు పడకుండా ఉండాలి అంటే మ్యాక్సిమం ఇలా అయితే ట్రై చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కింద లైన్ డ్రా చేసిన ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇక్కడ మాత్రం మనకి సైడ్స్కి జాయింట్స్ పడతాయి, జాయింట్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే ఫ్రంట్ నెక్.
ఫ్రంట్ నెక్ హుక్స్ పట్టి సైడ్ అయినా తీసుకోవచ్చు, కాజా పట్టి సైడ్ అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఈ షోల్డర్ పైన పెట్టేసుకోండి. షోల్డర్ పైన పెట్టేసుకొని హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఇదిగోండి ఈ ఫస్ట్ హుక్స్ అనేది ఈ లైన్ వరకు రావాలి. ఈ లైన్ అనేది మనకి బయటికి కనబడాలి. ఈ ప్లేస్లో మనకి నెక్ అనేది మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఇక్కడ వరకు నెక్ అనేది ఉంది. సో దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకోసం, ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసినప్పుడు స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తాయి. సో కొలత బ్లౌజ్కి ఎంతైతే నెక్ ఉందో మనం మార్కింగ్ చేసింది కూడా సేమ్ అంతే వస్తుంది. అండ్ అదేవిధంగా హుక్స్ కాజా పట్టి పొడుగు. సో హుక్స్ కాజా పట్టి పొడుగు అనేది ఇక్కడ నుండి ఇక్కడ వరకు నోట్ చేస్తామా? కాదు. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసి ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ అనేది ఎక్కడైతే స్టిచ్ చేసినామో అక్కడ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి షేప్ బెల్ట్ ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు షేప్ బెల్ట్ అనేది ఉంది. సో దీనికంటే కిందికి ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు, ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. ఇక్కడ మనం నెక్ అనేది మార్క్ చేసేసుకుందాం. చూడండి స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఈ మూల దగ్గర నుండి వన్ పావు ఇంచుకి పైకి మార్క్ చేసేసుకోండి. తీసుకొని ఇటు సైడ్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. తీసుకొని పైన భుజం దగ్గర సేమ్ ఉండాలి, ఇలా క్రాస్ తీసుకొని ఈ ప్లేస్లో మాత్రమే రౌండ్గా మార్క్ చేసేసుకోండి. అప్పుడు మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇది వచ్చేసి నెక్, నెక్ యొక్క కింది భాగం పొడుగు, ఇవి రెండు మనకు వచ్చేసినాయి. అండ్ అదేవిధంగా హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఈ నెక్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. కొంచెం ఇక్కడ పావించ్ ఎక్కువ ఉండే విధంగా తీసేసుకోండి. అండ్ చంక భాగం, ఇంతకుముందు మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు అంటే ప్రీవియస్ వీడియోలో మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు నేను ఏం చెప్పినాను, హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి అని చెప్పినాను. ఎందుకు తీయాలి అని చెప్పినా, మన హ్యాండ్స్ యొక్క మూమెంట్ ముందు సైడ్కి ఉండడం వల్ల చంక భాగంలో ముడతలు వస్తాయి. సో ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే లోతు తీసుకోవాలి అని చెప్పినాను. సేమ్ అదే విధంగా ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ జాయింట్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వరకు ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఈ ప్లేస్లో లోతు అనేది తీసేసుకోండి. ఈ మిడిల్ ప్లేస్లో హాఫ్ ఇంచు డిస్టెన్స్తోని లోతు అనేది తీసేసేయండి. ఇక్కడ కూడా కొంచెం ఇట్లా బయటకు వచ్చినట్టు ఉండాలి. ఇలా ఈ విధంగా తీసుకోవడం వల్ల చంక భాగంలో మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, సో ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మార్క్ చేసుకున్నాం. మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంటి అక్కయ్య సన్నం ఉన్న వాళ్ళకి లావు ఉన్న వాళ్ళకి డిఫరెన్స్ చెప్తా అన్నారు, చెప్పలేదు అని. సో సన్నం ఉన్న లావు ఉన్న వాళ్ళు నెక్ ఎంత పెట్టమంటే అంత పెడతాం, ఈ పొడుగు ఎంత కావాలి అనుకుంటే అంతే కదా తీసుకుంటాం. సో ఇక్కడ డిఫరెన్సెస్ చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకుంటాం, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కిందికి, భుజంకి స్ట్రైట్గా కిందికి ఏ సైజు బ్లౌజ్ తీసుకున్నా ఎవరి బ్లౌజ్ తీసుకున్నా మీకు ఇలా డాట్ అయితే ఉంటుంది. ఈ విధంగా పొడుగు అనేది తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. ఇది ఆడికాడికి వచ్చింది. మీకు ఎలా వచ్చింది అక్కయ్య ఇంత కరెక్ట్గా అంటే మీరు చూసిండ్రు కదా నేను ఎలా సెట్ చేసినా అనేది.
సో ఈ విధంగా తీసుకున్నప్పుడు సన్నం ఉన్న వాళ్ళు ఉంటారు. సన్నం ఉన్న వాళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది, లావు ఉన్న వాళ్ళకి కూడా చెస్ట్ కొందరికి తక్కువ ఉంటుంది, కొందరికి ఎక్కువ ఉంటుంది. సో కస్టమర్ ఇచ్చిన కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అంటేనేమో మనం దాన్ని బేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. లేదు కస్టమర్ లేదంటే కొలతలతో తీసుకోవాలి. కొలతలతోని అనేది సెపరేట్ టాపిక్, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకవేళ చూస్తే చూడండి. లేదు మీకు బాడీ మెజర్మెంట్తో బ్లౌజ్ కనుక కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. బట్ ఇప్పుడు కొలత బ్లౌజ్తో నేను చెప్తాను సన్నం ఉన్న వాళ్ళకి, లావు ఉన్న వాళ్ళకి. సన్నం ఉన్న వాళ్ళ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. ఈ కొలత బ్లౌజ్ ఇస్తారు. కొలత బ్లౌజ్ ఇచ్చి ఫ్రంట్ పార్ట్లో మొత్తం లూజ్ లూజ్గా బుగ్గ బుగ్గ ఉంటుంది అని అంటారు. అంటే ఏంటి అంటే వాళ్ళకి చెస్ట్ లేకుండా, చెస్ట్ లేని వాళ్ళకి అలా బుగ్గ బుగ్గ లూజ్ లూజ్ వస్తుంది. సో అలాంటప్పుడు ఈ పొడవు అనేది ఉంటుంది కదా, వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి జరపండి. అండ్ ఇక్కడ మనం మెయిన్ డాట్ అనేది మార్క్ చేస్తాం కదా, ఆ మెయిన్ డాట్ వెడల్పు అనేది తగ్గించుకోండి. సరే, నేను సన్నం ఉన్న వాళ్ళకి తర్వాత చెప్తా. ఫస్ట్ డి ఇది మార్కింగ్ చేసిన తర్వాత డిస్కస్ చేస్తాను. మీరు వీడియో చూడడానికి కోసం లాస్ట్ వరకు పొడిగించారు అనుకోకండి, మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు నేను చెప్తాను. ఓకే, ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అయితే మార్క్ చేసేసుకున్నాం. అండ్ అదేవిధంగా ఈ చంక భాగం సైడ్ కూడా పొడుగు మార్క్ చేసేసుకుందాం. ఎక్కడ నుండి, ఇదిగోండి ఈ కుట్టు దగ్గర నుండి ఈ కుట్టు వరకు నోట్ చేసుకోండి. ఈ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసుకుంటున్నా. ఒకవేళ ఇక్కడ ఫోర్త్ డాట్ ఉందనుకోండి, కిందికి వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్తోని మెయిన్ డాట్ మార్క్ చేసుకోవచ్చు. కానీ చాలామంది కొలత బ్లౌజ్లు అబ్జర్వ్ చేసినా అందరి రాంగ్ ఉంటున్నాయి. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి ఫస్ట్ రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోండి. ఎవరికైనా రెండున్నర అనేది ఫిక్స్. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. నడుము కొలత ఎలా తెలుస్తుంది? ఈ కొలత బ్లౌజ్తోని కింద హుక్స్ ఉంటాయి కదా, కింద హుక్స్ దగ్గర నుండి కింది కాజా వరకు టేప్తో కొలవండి. కొలిసినప్పుడు ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ వచ్చింది. అప్పుడు ఈ డాట్ ఈ రెండున్నర అనేది ఫిక్స్ ఎవరికైనా. ఇక్కడ నుండి ఇటు సైడ్కి రెండు ఇంచులు తీసుకోండి. ఎవరికి నడుము కొలత రెండు ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే, లేదు ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంది అనుకోండి, ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంది అప్పుడు పావుతక్కువ మూడు ఇంచులు. ముప్పై కంటే ఎక్కువ అంటే నడుము కొలత నలభై ఉన్నా, ముప్పై తొమ్మిది ఉన్నా, ముప్పై ఎనిమిది ఉన్నా పావుతక్కువ మూడు ఇంచులు తీసుకోండి. అండ్ అదేవిధంగా వాళ్ళ పర్సనాలిటీ కంటే వాళ్ళ చెస్ట్ ఎక్కువ ఉంది అని మనకు అనిపిస్తే మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ నేను ఎంత తీసుకుంటున్నా అంటే పావు తక్కువ మూడు ఇంచులు. ఎందుకంటే నేను కట్ చేసే బ్లౌజ్ ఎంత ఉంది, ముప్పై కంటే ఎక్కువ ఉంది. ఈ రెండున్నర ఇంచుల దగ్గర నుండి పావు తక్కువ మూడు ఇంచులు తీసుకుంటున్నా. ఇది మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి మిడిల్ డాట్ పాయింట్. ఈ పాయింటే మనకి మిడిల్ డాట్ పాయింట్. ఓకే, ఇప్పుడు ఇది ఎలా కలిపేసుకోవాలి అంటే ఈ పాయింట్ దగ్గర నుండి ఇటు సైడ్ కలిపేసుకోండి, ఇక్కడ నుండి ఇటు సైడ్ కలిపేయండి.
దీని యొక్క పొడుగు రెండున్నర ఇంచులు తీసుకోండి. మెయిన్ డాట్ యొక్క పొడుగు ఈ విధంగా తీసుకుంటే ఇది మీకు ఎవరికైనా సెట్ అయిపోతుంది లావు ఉన్న వాళ్ళకి. ఇప్పుడు నేను డిఫరెన్సెస్ క్లియర్గా చెప్తాను, అర్థం చేసుకోండి. ఫస్ట్ సన్నం ఉన్న వాళ్ళ గురించి చెప్తాను. ఫస్ట్ సన్నం ఉన్న వాళ్ళ గురించి చెప్తాను. సన్నం ఉన్న వాళ్ళు కొలత బ్లౌజ్ ఇచ్చి పైన చెస్ట్ పార్ట్ లూజ్ లూజ్గా ఉంది అని చెప్పినప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ కాస్త పైకి జరుపుకోవాలి. అండ్ అదేవిధంగా ఇట్లా బుగ్గ బుగ్గ వస్తుంది, క్లాత్ అంతా లూజ్ లూజ్ అవుతుంది అంటే ఈ డాట్ యొక్క వెడల్పు అనేది తక్కువ పెట్టుకోవాలి. ఓకే, చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు తక్కువ ఉండాలి, చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ ఉంటుంది. సన్నం ఉన్న వాళ్ళకి మెయిన్గా టూ పాయింట్స్, ఈ లైన్ పైకి జరుపుకోవాలి, ఈ డాట్ అనేది సన్నం పెట్టుకోవాలి. అండ్ మీడియం పర్సనాలిటీ ఉన్నారు, మీడియం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి నేనేం చెప్పినాను, ఈ డాట్ అనేది ఎలా తీసుకోవాలి, నడుము కొలతని బేస్ చేసుకుని ఈ డాట్ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా సేమ్ ప్రాసెస్. అండ్ ఇక్కడ ఇంకొక ప్రాబ్లం వస్తుంది కొందరికి హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి, ఏంటి అంటే ఇక్కడ చెస్ట్ ఉందనుకోండి, ఈ చెస్ట్ పైకి ఈ కిందున్న షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఈ కిందున్న షేప్ బెల్ట్ ఇలా చెస్ట్ పైకి ఎక్కువ వస్తుంది. అప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అంతా లేచినట్టుగా అవుతుంది. సో లేచినట్టుగా అవుతుంది అన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగు వాళ్ళకి సరిపోవట్లేదు, సో ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగు ఇంకొంచెం కిందికి డౌన్ చేసుకోవాలి. మరి ఎంత అంటే కస్టమర్ చెప్తారు కదా బాగా లేస్తుంది అని, లేదు కొంచెం ఇట్లా లేచినట్టు అవుతుంది అని చెప్తారు. కొంచెం అన్నప్పుడు హాఫ్ ఇంచ్, ఎక్కువ అవుతుంది అన్నప్పుడు వన్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. సన్నం ఉన్న వాళ్ళకి, లావు ఉన్న వాళ్ళకి డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా నాతో ఎవరితో మాట్లాడాలి అనుకున్నా, లేదంటే మీరు కట్ చేసిన ఫొటోస్ కనుక నాకు షేర్ చేయాలి అనుకుంటే మన gouthami creations కరీంనగర్ ఇన్స్టా పేజ్లో అయితే ఫాలో చేసేసేయండి. అక్కడ మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయొచ్చు, ఇక్కడ యూట్యూబ్లో షేర్ చేయరాదు, అందుకే చెప్తున్నాను. అండ్ ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి పొడుగు చూడండి. సో ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత పొడుగు ఉందో తీసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు కిందికి డౌన్ చేసుకోవాలి. కిందికి డౌన్ చేసుకొని ఈ ప్లేస్లో మనం డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడుగు రెండు పావు రెండున్నర ఇంచులు తీసుకోండి. ఇదిగోండి రెండు పావు ఇంచులకి తీసుకొని సైడ్కి పావు పావు ఇంచు తీసుకుంటున్నా. ఇది వచ్చేసి టూ డాట్స్. నెక్స్ట్ ఇక్కడ థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్కి ఫోర్త్ డాట్ లేదు. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. అండ్ కొందరు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది రౌండ్గా ఉండాలి అనుకుంటున్నారు. సో రౌండ్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలా డాట్స్ అనేవి దూరం దూరం కుట్టి వదిలేసినాం అనుకోండి రౌండ్గా వస్తుంది. షార్ప్గా సూది మొనలాగా రావాలి అనుకుంటే ఈ డాట్స్ అనేవి దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకుంటే అప్పుడు మీకు సూది మొనలాగా వచ్చేస్తాయి. ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసుకున్న తర్వాత దీనికి షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాం.